హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే సున్నుండాలు చాలా ఈజీగా సులువుగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక గ్లాస్ మినప్పప్పు ప్యాన్లో వేసుకొని లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనకు పప్పు లోపల ఉన్న పచ్చిదనం పోయే వరకు మనం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం చిన్న ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, పెద్ద ఫ్లేమ్ పెట్టద్దు. ఒకవేళ పెడితే పప్పు మాడిపోయి టేస్ట్ చేంజ్ అయిపోతుంది. సో మనం చిన్న ఫ్లేమ్లోనే పప్పుని కలుపుతూ ఇలా వేయించుకోవాలి, లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు. లాస్ట్లో కొంచెం వేగుతుందనంగా ఒక స్పూను రైస్ బియ్యం వేసుకోవాలి. ఎందుకు అంటే మనకు ప తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా ఈ బియ్యం వేసాను నేను. ఇలా వేసుకున్నాక ఒక టూ మినిట్స్ వేగినాక సరిపోతుంది. చూసారా ఎంత బాగా లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చాయో. సో ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని మనం ఒక బౌల్లో తీసుకోవాలి. సో గిన్నెలో ఉంటే చల్ల అవ్వదు, సో నేను ప్లేట్లో మార్చుకున్నాను. ప్లేట్లో వేస్తే తొందరగా చల్లగా అయిపోతుందని ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టాను. ఇలా వేసుకున్న తర్వాత మనం పక్కకు బెల్లం కట్ చేసుకోవాలి. మనం ఏదైతే గ్లాస్తో మినపప్పుని తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినాక ఆ గ్లాస్ కొలతతోనే ఒక గ్లాసు బెల్లం తీసుకోవాలి. గ్లాస్ పప్పుకి ఒక గ్లాసు బెల్లం అండి. నేను రెండు గ్లాస్ పప్పులు పోసుకున్నా కాబట్టి నేను రెండు గ్లాస్ బెల్లం తీసుకున్నా. సో తర్వాత మనం అది చల్లారిపోయాక ఒక జార్లో మినప్పప్పును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లోనే దాంట్లో కొంచెం కొంచెం బాగా మెత్తగా మిక్సీ పట్టాక బెల్లం వేసుకోవాలి. అదే జార్లో బెల్లం వేసుకోవాలి. సో మనం ముందు పప్పుని మెత్తగా పట్టిన తర్వాతనే బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే అది మెత్తగా అవ్వదు. చాలామంది పిండిని జల్లెడ పడతారు, కానీ అలా పట్టలేదు. కొంచెం పప్పు పప్పు ఉంటే బాగుంటుందని నోటికి అని చెప్పి నేను, చూసారా ఎంత బాగా బెల్లం అంతా పిండిలో మిక్స్ అయిపోయింది. సో నేను జల్లెడ పట్టకుండానే ఇలా చేశాను. మీకు కావాలంటే జల్లెడ పట్టుకోండి, మెత్తగా వస్తుంది పౌడర్. ఇలా పట్టిన పౌడర్ని ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి.
సో ఈలోపు మనం నెయ్యిని వేడి చేసుకుందాము. నెయ్యి వేడి ఉండాలండి, నార్మల్గా గడ్డలా ఉండకుండా ఇట్లా నెయ్యి వేడిగా ఉన్నాక వేడయ్యాకనే మనం పిండిలో కలుపుకొని ఉండలు చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసినట్లయితే మిల్లులో కూడా ఇవ్వచ్చండి, పిండి పట్టిస్తారు వాళ్ళు. కాకపోతే ఇట్లా చిన్న తక్కువ క్వాంటిటీలో వేసుకుంటే మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది మనకి. మిక్సీలోనే ఇట్లా బెల్లం వేసి మిక్సీ పట్టుకోవచ్చు. అదే మిల్లులో అయితే ఓన్లీ మనం పప్పునే మిల్లుకు మిల్లుకి ఇచ్చి పట్టించుకోవచ్చు. సో మనం ఏదైతే బెల్లం తీసుకున్నామో పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తోని నెయ్యి మాత్రం అంత పట్టదండి. మనం కావాల్సినంత కలుపుకుంటూ చూసుకుంటూ ముద్ద కట్టుకోవాలి. నెయ్యి అనేది వేడిగా ఉండాలి, అప్పుడు మనకు ఉండలు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలా మెత్తగా మొత్తం అన్నీ కలిపేసుకుంటూ నెయ్యితోని ఉండలు వచ్చేలాగా కలుపుకోవాలి. సో నాకు కొద్దిగా తక్కువ అనిపించింది, సో నేను మళ్ళీ యాడ్ చేసుకున్నాను. సో అదండి, మీరు మీ గ్లాస్ మినప్పప్పుకి ఒక గ్లాస్ బెల్లం, కావాల్సినంత నెయ్యి, హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువనే పడుతుందండి. నేను టూ గ్లాసెస్ తీసుకున్నా కదా, సో మీరు చూసుకుంటూ నెయ్యి కలుపుకుంటూ ఉండలు కట్టుకోవచ్చండి. సో చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి సున్నుండలు చేసుకోవడం. మీరు ఇంట్లో చేసుకోండి, చిన్న పిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు అందరు కూడా ఈ సున్నుండలు తినవచ్చండి. మీరు కావాలంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి దాంట్లో నెయ్యిలో వేయించి మనం ఉండలు కట్టుకోవచ్చు. సో మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నట్లయితే మనం మిల్లులో కూడా ఇవ్వచ్చు పప్పుని, వాళ్ళు చాలా మెత్తగా పట్టిస్తారు. కాకపోతే కొంచెం ఎక్కువ టైం టేకింగ్ అండి. సో మనం ఇంట్లో ఇలా చేసుకుంటే మాత్రం చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. మనం జస్ట్ పప్పుని వేయించుకొని పక్కన పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి ఇట్లా నెయ్యి బెల్లం యాడ్ చేసి ఉండలు చేసి పిల్లలకి ఇవ్వచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, మనకు టైం టేకింగ్ కూడా ఎక్కువ ఉండదు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you.